కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి తిరోగమనంలో పోతోందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. హైదరాబాద్ కొత్తపేటలో టిమ్స్ భవనాలను బీఆర్ఎస్ నేతలతో కలిసి హరీశ్ రావు పరిశీలించారు. ఆసుపత్రి నిర్మాణ పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. గతంలో టిమ్స్ ఆసుపత్రి నిర్మాణాన్ని కేసీఆర్ తలపెట్టారని, నిర్మాణ పనులను రేవంత్ రెడ్డి సర్కార్ నత్తనడకన చేస్తోందని హరీశ్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఉంటే ఈ పాటికే టిమ్స్ పూర్తయ్యేదని హరీశ్ రావు పేర్కొన్నారు. ఆరు నెలలలోపు టిమ్స్ ఆసుపత్రి నిర్మాణాలు పూర్తి చేయాలని, ఆరు నెలలలోపు ఆసుపత్రులు పూర్తి చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హరీశ్ రావు స్పష్టం చేశారు.
మహేశ్వరంలో మెడికల్ కాలేజీ ఐదు వందల పడకల ఆసుపత్రి కట్టడానికి ఆ రోజు జీవో ఇచ్చాం. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు సబితక్క గారు నేను వెళ్ళి ఆ ఆసుపత్రికి మెడికల్ కాలేజీకి ఫౌండేషన్ కూడా వేశాం. ఇవాళ దాన్ని రద్దు చేశారు. దాన్ని రద్దు చేసి ఏం చేసిండ్రు? ఈ టిమ్స్ ఎల్బీ నగర్లో విలీనం చేసినారు. రెండు రకాలుగా నష్టం. మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ వస్తే అక్కడ ఒక ఆసుపత్రి వస్తే అక్కడ పేదలకు వైద్యం దొరికేది, ఇక్కడ సూపర్ స్పెషాలిటీ సేవలు దొరికేది. ఇవాళ general medicine M B medicine medical college వస్తే ఏమవుతుంది? ఏ కరీంనగర్లోనో వరంగల్లోనో సిద్దిపేటలో మెడికల్ కాలేజీలు ఏ సేవలు ఉంటాయో గవే సేవలు దొరుకుతాయి. కానీ మనము టిమ్స్ ఎల్బీ నగర్ కట్టిన ఉద్దేశం ఏంది? సూపర్ స్పెషాలిటీ సేవలు అందాలి. ఇలా నాలుగు వందల పడకలు ఇండ్లకు వస్తే ఈ వెయ్యి పడకల్లో నాలుగు వందలు తగ్గిపోయి పేదలకు ఇలా సూపర్ స్పెషాలిటీ సేవలు దొరకకుండా పోతుంది. అటు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ రాకుండా పోతుంది. రెండు రకాలుగా నష్టం. అదేవిధంగా మా వివేక్ గౌడ్ గారి నియోజకవర్గం కుత్బుల్లాపూర్లో కూడా కేసీఆర్ గారు నూట ఎనభై రెండు కోట్లతో జీవో నంబర్ నూట అరవై రెండు ద్వారా అక్కడ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశాం. ఇవాళ మేడ్చల్ జిల్లాకే మెడికల్ కాలేజ్ లేకుండా పోతా ఉంది. దాన్ని తెచ్చి ఏం చేసిండ్రు? టిమ్స్ అల్వాల్లో దాన్ని కలిపేసిండ్రు. అంటే ఇవాళ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో పేదలకు వైద్యం అందుబాటులో లేకుండా దాన్ని తీసుకుపోయి అల్వాల్లో కలిపేసిండ్రు. కేసీఆర్ గారి ఆలోచన ఏంది? అల్వాల్లో వెయ్యి పడకల టిమ్స్ రావాలి, కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజ్తో పాటు ఐదు వందల పడకల ఆసుపత్రి రావాలి. కేసీఆర్ గారి ఆలోచన ఏంది? ఎల్బీ నగర్లో వెయ్యి పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి రావాలి, మహేశ్వరంలో ఐదు వందల పడకలతో మెడికల్ కాలేజీ రావాలి. అంటే ఇలా మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ లేకుండా చేసిండ్రు, కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజ్ లేకుండా చేసిండ్రు. ఇవాళ అక్కడ పేదలకు ఆసుపత్రులు రాకుండా ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. అంటే ప్రభుత్వం కోతలు ఎట్లా పెట్టాలని ఆలోచిస్తున్నారు తప్ప పేదలకు సేవ ఎట్లా చేయాలనే సోయి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేకుండా పోయింది.